హలో అండి, సమ్మర్ అయితే వచ్చేసింది కదా. సో ఈ సమ్మర్లో నిల్వ ఉంచుకోవడం కోసం చల్ల మిరపకాయలు, టమాటా వరుగులు, వడియాలు ఇలా చేస్తుంటాం కదా. సో ఈరోజు నేను వీడియోలో చల్ల మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. దీన్ని చాలామంది ఊర మిరపకాయలను కూడా పిలుస్తుంటారు. సో ఈ ప్రాసెస్ ఎలా చేయడం అనేది చెప్తాను. ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇక్కడ ఈ చల్ల మిరపకాయలు ముందుగా ఒక మట్టి పాత్రలో ప్రిపేర్ చేస్తున్నానండి. సో అలా మట్టి కుండ తీసుకొని దాంట్లో ఒక పావు లీటర్ పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగు పుల్లటి పెరుగండి. సో ఫ్రెష్ పెరుగు కంటే పుల్లటి పెరుగులో ఇలా చల్ల మిరపకాయలు చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. పెరుగు వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి పెరుగుని మొత్తం మంచిగా కలిపేసేయాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కాకపోతే ఒక 4 to 5 days time పట్టుద్ది, ఓపికగా చేసుకోవాలి. సో ఇలా పెరుగుని అనేసిన తర్వాత ఈ మిరపకాయలకి కావాల్సినంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు అయితే తీసుకున్నాను నేను. సో ఇప్పుడు ఈ ఉప్పు కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వాటర్ యాడ్ చేసుకోవడం అండి. సేమ్ మజ్జిగ లాగా చేసుకోవాలి, మరీ పల్చగా కాదు, మరీ చిక్కగా కాదు. సో మజ్జిగలాగా చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నానండి. పావు లీటర్ పెరుగు తీసుకున్నాను. సో మీరు వాటర్ యాడ్ చేసుకున్నాక ఇన్ కేస్ మీకు బాగా పల్చగా అనిపిస్తే అప్పుడు మళ్ళీ పెరుగు యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆ మజ్జిగ ఎట్లాంటి గడ్డలు లేకుండా నేనైతే ఇలా చిలుకుతున్నానండి. పక్కన స్పేర్లో అలా పెరుగు కూడా పెట్టి ఉంచుకున్నాను. అది మట్టి కుండలో పెరుగు తోడేసానండి, పక్కన చిన్న మట్టి కుండలో. సో ఇప్పుడు ఇలా పెరుగుని మంచిగా చిలికిన తర్వాత మజ్జిగలా తయారవుతుంది కదా, ఆ మజ్జిగలో ఇప్పుడు మిరపకాయలు వేసుకోవడమే అండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మిర్చి తీసుకున్నాను. సో ఈ మిరపకాయలన్నింటినీ చాలామంది నిలువుగా ఇలా చీరుతుంటారు. సో నేనైతే ఓన్లీ సింగిల్గా జస్ట్ హోల్ లాగా అన్ని మిరపకాయలకి చేసి అయితే పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆ మిర్చి తీసుకొని ఈ మజ్జిగలో నానబెట్టేసుకోవడమే. మజ్జిగలో మునిగేలాగా ఇలా మిరపకాయలను అయితే వేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇలా మిరపకాయలు అన్నీ వేసిన తర్వాత ఒక 2 డేస్ ఆ మజ్జిగలో మిరపకాయల్ని నాననివ్వాలండి. ఇలా మొత్తం మిరపకాయల్ని వేసుకున్న తర్వాత ఒక 2 నైట్స్ కదిలించకుండా మూత పెట్టేసి అలా అయితే పక్కన పెట్టానండి. ఇప్పుడు ఒకసారి 2 డేస్ తర్వాత మూత తీసి అయితే చూస్తున్నానండి. సో ఇలా అయితే మంచిగా నానిపోయాయి మిర్చి కూడా. సో ఇప్పుడు వీటిని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ మిరపకాయలన్నింటినీ కూడా తీసి ఫస్ట్ ఇలా జల్లెడలో వేసుకోవాలండి. ఎందుకంటే మజ్జిగ లేకుండా మనం మిరపకాయలను అయితే ఆరబెట్టుకోవాలి. అందుకని చెప్పేసి ఇలా మిర్చి అన్నీ తీసుకొని ఇలా జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడలో అయితే వేసి పెడుతున్నానండి.
సో మిరపకాయలు అన్నీ తీసిన తర్వాత మజ్జిగ మిగులుతుంది కదా, ఆ మజ్జిగనైతే పడేయొద్దండి. మళ్ళీ నెక్స్ట్ ఇవి వన్ డే ఆరిన తర్వాత ఇవే మిర్చిని మళ్ళీ ఆ మజ్జిగలో నానబెట్టాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ మజ్జిగనైతే పక్కన పెట్టి ఉంచాలి. సో ఒక ప్లాస్టిక్ కవర్ని అయితే తీసుకొని ఇలా పరుచుకున్న తర్వాత ఇప్పుడు ఈ మజ్జిగలో నుంచి తీసిన మిరపకాయలన్నింటినీ కూడా ఆ కవర్ పైన మంచిగా ఎండబెట్టుకుంటున్నామండి. ఎంత ఎండలో ఆరితే ఈ చల్లమిర్చి అంత క్రిస్పీగా తయారవుతాయండి. మాకు చూడండి ఎంత ఎండగా ఉందో డాబా పైన. లాస్ట్ ఇదిగోండి, ఇలా మిగిలిన మజ్జిగని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. అదే రోజు సాయంత్రం మళ్ళీ చల్లమిరపకాయలు తీయడానికైతే పైకి వచ్చానండి. చూడండి ఎలా కలర్ చేంజ్ అయ్యి ఎండిపోయాయో. సో ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక దగ్గరికి అనేసి మళ్ళీ ఈ చల్లమిరపకాయల్ని మజ్జిగలో అయితే నానబెట్టేసేయాలండి. సో ఇప్పుడు మార్నింగ్ ఎండబెట్టిన ఈ చల్లమిర్చి అన్నింటినీ కూడా మళ్ళీ మజ్జిగలో అయితే నానబెట్టేస్తున్నానండి. ఇది డే 1. సో ఇలా మళ్ళీ మజ్జిగలో నానేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఎండలో ఆరబెట్టాల్సి ఉంటుంది. సో అన్ని మిరపకాయలను అయితే ఇలా మజ్జిగలో వేస్తున్నాను. ఈ మజ్జిగ ఏం పాడవదండి, ఎందుకంటే మిరపకాయలు నానబెట్టిన మజ్జిగ కదా, సో ఏమీ పాడవదు. చూడండి ఇక్కడ నైట్ అంతా కూడా మిర్చి నానేసి ఎలా అయ్యాయో day by day colour change అవుతూ ఉంటాయండి. సో ఇప్పుడు మళ్ళీ వీటిని మజ్జిగ లేకుండా తీసి ఇలా ఆరబెట్టేసుకోవాలి. ఇంకా 2 డేస్ ఆరితే సరిపోతుంది. ఒకవేళ ఎండ ఎక్కువగా లేని వాళ్ళు 3 డేస్ ఆరబెట్టేసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ మాకైతే చాలా ఎండగా ఉంది కాబట్టి 2 డేస్ మాత్రమే ఆరబెట్టేశాను నేను. ఇలా చూడండి, అన్నీ ఇలా నీట్గా అయితే ఆరబెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ నేను 5:30కి తీసుకోవడానికి వస్తే చూడండి ఎంత సన్లైట్ ఉందో ఇక్కడ. బాగా ఎండలో అయితే ఆరాయండి, కరకరలాగా చప్పుడు కూడా వస్తున్నాయి ఇలా చేయితో నలిస్తే. సో ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఇంకొక దగ్గర తీసేసుకొని ఓ బాక్స్లో స్టోర్ చేసేసుకోవడం అండి, ఎయిర్ టైట్ కంటైనర్లో. మీకు కావాల్సి అంటే ఇలా ఆరిన తర్వాత ఇంకొక 1 డే అలా ఎండలో కూడా ఆరబెట్టేసుకోవచ్చు, ఇంకా క్రిస్పీగా కావాలి అంటే. సో ఇంకా మజ్జిగలో అయితే నానబెట్టాల్సిన అవసరం లేదు. చూడండి హాఫ్ కేజీ మిర్చి ఆరిన తర్వాత ఎంత అయ్యాయో. ఈ చల్ల మిరపకాయలు అయితే చాలామంది ఇష్టపడతారండి. మెయిన్గా సాంబార్లోకి, పప్పులోకి అలా అంచుకి పెట్టుకొని తింటే అయితే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఇక్కడ ఎంత బాగా ఎండిపోయాయో. ఇక్కడ నేను థర్డ్ డే మార్నింగ్ కూడా ఇంకాసేపు ఒక 2 అవర్స్ అలా ఎండలో అయితే ఉంచేసానండి. సో ఇప్పుడు ఇంకా లంచ్ టైం కల్లా తీసుకొని వచ్చేసి ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఆయిల్లో ఫ్రై అవ్వగానే ఎలా కలర్ మారిపోతున్నాయో. సో ఇంకా మీకు ఇలా చల్ల మిరపకాయలు కలర్ మారకుండా బ్లాకిష్గా అవ్వకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు మజ్జిగ ప్రిపేర్ చేస్తున్న టైంలో కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకున్నారంటే చల్ల మిరపకాయలు తెల్లగా అలానే ఉండిపోతాయండి. చూసారు కదండి, ఫైనల్గా ఎంతో టేస్టీ టేస్టీగా క్రిస్పీగా ఉండే చల్ల మిరపకాయలు ఎలా తయారయ్యాయో. సో మీరు కూడా ఈ సమ్మర్లో చల్ల మిరపకాయల్ని ఈజీగా ఓపికతో ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని కూడా ఫార్వర్డ్ చేయండి.